హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు అందరూ కూడా ఇంకా ఇంకా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియోతో మీ ముందుకు వచ్చాను. సో చాలా రోజులు అవుతుంది లాంగ్ వీడియో అనేది పెట్టక. సో ఈ రోజు అయితే లాంగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. రోజు షార్ట్ వీడియోతోనే సరిపెట్టుకుంటున్నాను అనమాట అండి. సో ఇంకెందుకంటే ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్దాం. ఎక్కడికి వెళ్తున్నారు, ఏంటి ప్రయాణము, మనుషులు కనిపించకుండా ఓన్లీ వాయిస్ అనేది వినిపిస్తుంది అంటున్నారా? సో చూడండి, ముందు సీట్లో అయితే బాబు డ్రైవింగ్ చేస్తున్నాడు, పక్కన మా వారు కూర్చున్నారు, ఇంకా వెనక నేను మా అత్తయ్య కూర్చున్నామండి. ఇంతకీ జర్నీ ఏంటంటే సమ్మర్ కదండి, ఇంకా సమ్మర్ ముగిసే లోపు మనము కాలేజీలు స్కూళ్ళు తెరుస్తారు కాబట్టి ఇంకా ప్లానింగ్ అనేది వేసుకొని ఖచ్చితంగా ఆ టూర్ అనేది వెళ్తాం కదండి. సో మేమైతే లక్ అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్తున్నాం అనమాట అండి. సో మొన్న మేము ఒక వీడియోలో పెట్టాను కదండి మా పెద్దమ్మల ఊరు వెళ్ళాలని. సో అక్కడ నుంచి ఇంకా మా పెద్దమ్మల ఊరు నుంచి లక్ష్మీ నరసింహస్వామి అహోబిలం దగ్గర అనమాట అండి. సో మనము ఈ టెంపుల్కి వెళ్ళాలంటే ఏం పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. తెలియని వాళ్ళు కూడా ఈజీగా బస్సు ఒక్క బస్సు ఎక్కితే సరిపోతుంది అనమాట అండి. నాలుగైదు బస్సులు ఎక్కాలి, మారాలి, దిగాలి అనే శ్రమ అనేది ఏమి లేదనమాట. సో నేనైతే మీతో మాటలతోటి ఇంకా లక్ష్మీ నరసింహస్వామి అహోబిలానికి అయితే చేరుకున్నాను అనమాట. అక్కడ కార్ అయితే పార్కింగ్ చేసేయాలన్నమాట అండి. మన కొండపైకి కార్ అనేది తీసుకు అవైలబుల్ లేదనమాట తీసుకొని వెళ్ళేటట్టు. సో అక్కడనే కార్ అనేది పార్కింగ్ చేసేస్తే మనకి గుడి వాళ్ళు బస్ అనేది ఏర్పాటు చేశారనమాట అండి. తిరుపతిలో కదా మనము తిరుపతి మొత్తం తిరిగేటట్టు ఫ్రీ బస్సు ఎలా ఏర్పాటు చేశారో ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి అహోబిలంలో కూడా మనకి ఫ్రీ బస్సు అంటే కొండపైకి చేరడానికి ఒక రెండు కిలోమీటర్లే ఉంటుందన్నమాట అండి. సో కార్లన్నీ మన వెహికల్స్ ఇక్కడ పార్కింగ్ చేసేస్తే మనకి ఫ్రీ బస్ అనేది వస్తుంది. ఆ ఫ్రీ బస్ ఎక్కితే మనం కొండపైకి వెళ్ళి స్వామిని దర్శించుకోవచ్చండి. సో చూశారు కదండి, వాతావరణం అయితే ఎంత చక్కగా, ఎంత అందంగా, ఎంత ఆహ్లాదకరంగా ఉందో చూడండి. సో చూశారు కదా, బస్ కూడా వచ్చేసింది అనమాట అండి. ఇక్కడ నుంచి వాళ్ళని తీసుకెళ్ళటం, అక్కడ నుంచి వాళ్ళని తీసుకొని రావటం అనమాట. సో ఈ క్యూ అంతా ముందుగా అయితే దిగే వాళ్ళకి మనం దారి ఇస్తే తర్వాత మనం ఎక్కడానికి అనేది చోటు ఉంటుంది కదండి. సో అందరు బస్ అయితే దిగారనమాట. ఇంకా తర్వాత ఎక్కే వాళ్ళందరూ ఎక్కేసారు. ఇంకా ఎక్కి కూర్చున్నాము. ఒక రెండు కిలోమీటర్లే అనమాట అండి. మనము బస్సు ఎక్కి కూర్చొని సర్దుకొని గట్టిగా ఊపిరి పీల్చుకొని చక్కగా వాతావరణాన్ని, ఆ కొండల్ని, చెట్లని, ప్రశాంతమైన వాతావరణాన్ని చూసే లోపే మనకి స్వామి గుడి అనేది, గర్భాలయం అనేది వస్తుందన్నమాట అండి. ఇక లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి రెండు ఉంటాయన్నమాట అండి. దిగువ అహోబిలం అని, ఇంకా పెద్ద అహోబిలం అని, చిన్న అహోబిలం, పెద్ద అహోబిలం అని రెండు టెంపుల్స్ అనమాట అండి. అయితే మనకి జ్వాల నరసింహ జ్వాల నరసింహస్వామిని దర్శనం చేసుకోవాలంటే ఇంకా ఒక ఘాటైన కొండల్లో కాలి నడకతోటి అయితే వెళ్ళాలి అండి. చాలా ఓపికగా ఉన్న వాళ్ళైతే నడుచుకుంటూ వెళ్ళి కొండల్లో స్వామిని ఘాటైన కొండల్లో వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఒక్కసారైనా జీవితంలో ఇలా జ్వాల నరసింహస్వామిని, అహోబిలం నరసింహస్వామిని, దిగువ అహోబిలం, పెద్ద అహోబిలం స్వామిని అయితే ఖచ్చితంగా దర్శనం చేసుకొని తీరాల్సిందేనండి. స్వయంగా నరసింహస్వామి ఇక్కడ వెలిసాడనమాట. ఇంత ఘాటైన కొండల్లో మధ్య స్వామి అనేది మన కోసము, మన కోరికలు తీర్చటానికి మనకి ఏవైతే తీరని కోరికలు ఉంటాయో అవన్నీ తీర్చడానికి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో నేతితోటి దీపాలు వెలిగించటం వల్ల ఖచ్చితంగా సొంత ఇంటి గృహ కోరిక కావచ్చు, లేదంటే పిల్లలకి త్వరగా పెళ్లి కావాలి, మంచి సంబంధం కుదరాలి అంటే లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం తప్పకుండా ఉండాలండి మనపై. సో చూసారు కదండి, స్టెప్స్ కూడా ఎక్కువగా లేవు, పెద్దవాళ్ళు కూడా చక్కగా ఈజీగా ఎక్కొచ్చు అనమాట. మొత్తం కలిసి ఒక యాభై మెట్లు ఉండొచ్చు అంట. అంటే నేను ఇంకా ఎక్కువగా లెక్క పెట్టలేదు అనమాట, చూడలేదు. సో యాభై వరకు అయితే ఉండొచ్చని చెప్తున్నాను. సో ఎదురుగా మనకి కనిపిస్తున్నదే లక్ష్మీ నరసింహస్వామి గర్భాలయం అనమాట అండి. కొండల మధ్య అందమైన ప్రకృతి మధ్య స్వామి వెలిసాడనమాట. సో ఖచ్చితంగా అందరైతే తప్పకుండా దర్శనం చేసుకుని, మాకైతే చక్కగా దర్శనమైంది స్వామి. ఇలా దర్శనం చేసుకొని అమ్మవారిని లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకొని గర్భాలయంలో నుంచి బయటికి రాగానే అక్కడ గుడి వాళ్ళు ఒక ట్రస్ట్ అనమాట అండి. అంటే మనం అన్నదానానికి ఎంతో కొంత మనకి తోచినంత ఇష్టం, మన ఇష్టం కొద్దిగా అయితే వంద రూపాయల నుంచి రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు కానించి ఎంతైనా సరే అండి, మనకు తోచినంతగా అన్నదానానికి మనము చందా అనేది రాపించుకుంటే మనకి మంచిదని చెప్పేసి అమ్మవారు చందా అనేది రాపించారు అనమాట అండి. ఎంత అనేది అయితే నేనైతే చెప్పను, కానీ ఇలా దేవాలయాలకి వెళ్ళినప్పుడు మనకి పుణ్యం రావాలి అంటే స్వామిని దర్శించుకోవటమే కాకుండా మంచి పని అనేది కొంచెమైనా సరే చేయాలన్నమాట అండి. ఇలాంటి పుణ్యకార్యాలు చేయటం వల్ల మనకి మన కుటుంబానికి మంచి జరుగుతుంది. స్వామివారి రథం అనమాట అండి. ఇక చూడండి, కోతి అయితే పైన ఇక్కడ విపరీతమైన కోతులు ఉన్నాయన్నమాట అండి. అయితే ఆ కోతులు ఆ రేకుల్ని ఒక్కసారిగా గట్టిగా ఊపేసరికి నాకైతే వడగండ్ల వాన వచ్చిందా పడుతుందా వర్షం అనుకున్నానండి ఒక్కసారిగా అయితే. సో స్వామి దర్శనం మాకైతే బాగా జరిగింది. ఇక్కడికి ఎలా రావాలంటే ఇంతకీ కర్నూలు నుండి రావచ్చు, నంద్యాల నుండి రావచ్చు, ఆలగడ్డ నుంచి రావచ్చు. ఆలగడ్డ నుంచి అయితే మనకి ఇరవై నా ఇరవై ఐదు కిలోమీటర్ మాత్రమేనండి. మనకి ఒక గంట ప్రయాణమే అన్నమాట ఆలగడ్డ నుంచి అహోబిలం నరసింహస్వామికి గుడికి చేరటానికి. అయితే రెండు అహోబిలాలు ఉంటాయి. ఇక్కడ మొత్తము స్వామి అయితే తొమ్మిది లక్ష్మీ నరసింహస్వామి అవతారాల్లో మనకి దర్శనం ఇస్తాడన్నమాట అండి. సో హైదరాబాద్ నుంచి రావాలి అనుకున్న వాళ్ళు ఇమ్లీ బస్ స్టాండ్కి వెళ్ళి ఆలగడ్డ బస్ అయినా లేదంటే నంద్యాల బస్ అయినా ఎక్కి నంద్యాలలో దిగిన వాళ్ళకైతే కాస్త దూరం అవుతుందండి అహోబిలము. ఆలగడ్డలో దిగిన వాళ్ళకైతే ఆలగడ్డ నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు మాత్రమే. అక్కడ నుంచి గార్డెన్ అడవి ప్రయాణంలో మనకి ఒక తొమ్మిది కిలోమీటర్లు అనేది ఉంటుందన్నమాట అండి. గుడి అయితే చిన్న హోబిలం, పెద్ద హోబిలం. వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా రెండు హోబిలాలు దర్శనం చేసుకోవాలన్నమాట అండి. స్వామి అక్కడ స్వయంభూగా వెలిసాడనమాట. కొండ కింద స్వయంగా వెలిసాడు కాబట్టి స్వామికి కొండ ఇంకా కాస్త తగిలేటట్టుగానే ఉంటుందన్నమాట అండి. స్వామి అయితే చాలా అందంగా ఉన్నాడు, అద్భుతంగా ఉన్నాడు. ఖచ్చితంగా చూడాల్సిన ప్రదేశం అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.